సాధనలో ఏది దేనికి? కర్మ చిత్తశుద్ధికి, భక్తి శరణాగతికి, మనసు వేగాన్ని తగ్గించడానికి, ధ్యానం ఏకాగ్రతకు, మనసును నిలిపి ఉంచడానికి, జపం రక్షించే దానిని మననం చేయడానికి, శ్రవణం రక్షించే దానిని మరలా మరలా వినడానికి, మననం రక్షించే దాన్ని మరలా మరలా గుర్తు చేసుకుని విచారణ చేయుటకు, నిదిధ్యాస నేను ఏదో అదై ఉండడానికి. పై రీతిన ఆచరిస్తే జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానం వైపు జీవుని పురోగతికి తిరుగే లేదు. అలా కాక క్రింది రీతిన ఆచరిస్తే జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానం వైపు జీవుని తిరోగతికి తిరుగే లేదు. కీర్తికాంక్షతో కర్మ, తద్వారా చిత్తమలినం. కోరికల చిట్టాకు భక్తి, ధ్యానం, జపం, తద్వారా మరింత మనోవేగం, తద్వారా శ్రవణ మనన నిధిధ్యాసలకు విశ్వాసము ఓర్పు లేకపోవడం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.